శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. భైరవి వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అనేక చోట్ల మా ఈ వశీకరణం వీడియోలు చూసి డబ్బులు పోగొట్టుకున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి. ఈ యొక్క భైరవి వశీకరణం కేవలం భార్యాభర్తలకు, ప్రేమికులకు, కుటుంబ సభ్యులకు మాత్రమే వర్తిస్తుంది. ఎంతటి దూరాన ఉన్నా మనతో మాట్లాడకపోయినా కూడా ఈ యొక్క భైరవి వశీకరణం ద్వారాగా మన చెప్పిన మాట వినడం జరుగుతుంది. కలసస్యముఖే విష్ణుకంఠే రుద్రస్థ మాత్రస్థిత మూలే తస్త్రస్థిత మధ్యే గృహంస్థుత కక్షౌతు సాగర సర్వ సప్తదీప వసుంధర రుద్వేత్వం యజుర్వేద సామవేదోద్ధరణ అఘయంచ కలేశాము సమాత్రిత. ఎంతటి మొండివారైనా సరే భైరవి వశీకరణం అమ్మవారి పాదాల చెంత ధూపదీప నైవేద్యాలు నిర్వహించి ఇరువురి ఫోటోల ద్వారా వాళ్ళ యొక్క పేర్ల ద్వారాగా ఈ యొక్క వశీకరణ పూజ జరిపినట్లయితే కేవలం 3 రోజుల నుంచి వారం లోపలనే మన మాట వినడం, మనం చెప్పినట్టు నడుచుకోవడం జరుగుతుంది. ఇది తప్పకుండా వశీకరణం, భైరవి వశీకరణం తప్పకుండా జరుగుతుంది. చాలామందికి జరిగినాయి, మంచిగున్నారు కూడా. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.